హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియో ద్వారా Samsung Galaxy A55 5G అనే మొబైల్ అన్బాక్సింగ్ ఇంకా షార్ట్ రివ్యూ చూద్దామండి. ముందుగా బాక్స్ ప్యాకింగ్ గమనించండి. ఐఫోన్ లాగానే చాలా స్టైలిష్గా ఇచ్చాడు. ఐఫోన్ని ఫాలో అవుతున్నట్టున్నాడు. యూఎస్బి కూడా ఇవ్వడం మానేశాడు. ఇక మొబైల్ వచ్చేసి రెండు కలర్స్లో, అంటే నేవీ, గ్రీన్ అనే రెండు కలర్స్లో రిలీజ్ చేయడం జరిగింది. 8 128, 8 256, 12 256 అనే మూడు రకాల ర్యామ్ ప్లస్ స్టోరేజ్ వేరియంట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇక 6.6 inches AMOLED display with 19.5:9 aspect రేషియోతో, 50 MP wide angle main camera, 12 MP ultra wide camera, 5 MP macro camera, 32 MP front కెమెరాతో అల్ట్రా HD 4K video రెజల్యూషన్తో work అవుతుంది. ఇక Android 14 OS with Samsung Exynos 1480 processor ఇందులో వాడడం జరిగింది. 5000 mAh lithium ion battery with C type super fast ఛార్జింగ్తో use అవుతుందండి. ఇక మొబైల్తో పాటుగా బాక్స్లో SIM ejector tool, user manual, USB cable ఇవి మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ప్రైస్ వచ్చేసి 24,999 నుంచి స్టార్ట్ అవుతుంది. Okay friends, thank you all, thank you very much.